నిత్య పద్య నైవేద్యం. మంచి మాటకు మంచి పద్యం 118. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం: గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. విద్య, వివేకం, పరిజ్ఞానం బావిలో నీళ్లు లాంటివి. అవి తరగని నిధులు. వాడుతున్న కొద్దీ ఊరుతూనే ఉంటాయి. విద్యయు వివేక విజ్ఞాన విషయములన బావిలో నీళ్లు లాంటివి ప్రతి ఒక్కరికి. అవి తరగనట్టి శాశ్వతంబగు నిధులకు నేరుగా వాడుకొను కొద్ది ఊరుచుండు. నేరుగా వాడుకొను కొద్ది ఊరుచుండు.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.